హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో fry piece biryani చూపిస్తానండి. మనం ఇంట్లో డైలీగా వండుకునే రైస్తోనే అలాగే హాఫ్ కిలో చికెన్తో ఎవరైనా సులభంగా తయారు చేసుకునే విధంగా చూపిస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారండి. నా స్టైల్లో నేను చూపిస్తాను. మీరు ఒకసారి చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. భలే రుచిగా ఉందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మరి సింపుల్గా ఇలా చేసుకొని రుచిగా తినేయచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. స్కిన్లెస్ చికెను, మీరు మామూలు చికెన్ అయినా స్కిన్తో ఉండేదైనా తీసుకోవచ్చు. అలాగే మరీ చిన్నగా ఉన్నా మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలు ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసాను, ఒక స్పూను కారం, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ నిండా ధనియాల పొడి అండి, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి అండి, ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఆనియన్ ముక్కలండి, మూడు పచ్చిమిరపకాయలు ఇలా పొడవు ముక్కలు కట్ చేసేసుకోండి, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం పుదీనా ఆకు, కొంచెం కొత్తిమీర ఆకండి, హాఫ్ లెమన్ తప్ప ఇత్తనాలు తీసేసి ఇలా పిండేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలిపి పైన ప్లేట్ పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. మీకు అంత టైం లేదంటే ఒక అరగంట సేపు అయినా నాననివ్వాలండి. ఇలా పక్కన పెట్టేసి బియ్యం అండి, మనం రోజు ఇంట్లో అన్నం వండుకునే బియ్యంతోనే చేస్తున్నాను. రెండు గ్లాసులు బియ్యం అండి. శుభ్రం కడిగేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఒక అరగంట సేపు నాననివ్వండి. చూడండి, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. రెండు దాల్చిన చెక్క ముక్కలండి, మూడు లవంగ మొక్కలు, రెండు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న గంట సేపు నానబెట్టిన చికెన్ అన్ని ఇదంతా వేసేసి హై ఫ్లేమ్లో మూడు నిమిషాల సేపు ఇలా ప్లేట్ పెట్టకుండానే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా వేపుకొని పైన ప్లేట్ పెట్టేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో చికెన్ బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, మరొక స్టవ్ మీద బిర్యానీ గిన్నె పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల నూనె, అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని బిర్యానీలో వేసే హోల్ గరం మసాలా దినుసులండి, ఇవన్నీ కాసేపు దోరగా ఫ్రై చేసుకోండి.
రెండు ఉల్లిగడ్డలండి, ఇలా పొడవుగా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలు ఇలా పొడవు ముక్కలు కట్ చేసి వేసానండి. ఇవన్నీ కానీ దోరగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఉప్పు వేసానండి. ఉప్పు వేసి ఒకసారి ఇలాగా చికెన్ చూసుకుందామండి. చూడండి, చికెన్లో మనం ఒక్క డ్రాపు వాటర్ అయిపోయినా కానీ చికెన్లో నుంచి ఎన్ని నీళ్ళు వచ్చాయో కాస్త మీరు రుచి చూడండి. సాల్ట్ కానీ కారం కానీ సరిపోతే సర్వ్ చేసుకోండి. చికెన్ పైన ప్లేట్ పెట్టి ఈ నీళ్ళన్నీ బాగా ఎగురుకుపోయేంత వరకు చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంతసేపు బాగా వేపుకోండి. మూడు టమోటాలండి, ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇవి కానీ బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం పుదీనా ఆకు అలాగే కొంచెం కొత్తిమీర ఆకు కానీ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. పైన ప్లేట్ పెట్టి టమోటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోండి. చూడండి, టమోటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారము, కొంచెం అండి పసుపు, బిర్యానీ మసాలా పొడి అండి ఒక స్పూన్ నిండా వేస్తున్నాను. అది మీ దగ్గర లేదు అనుకోండి, గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇది అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి. అదే మీరు బాస్మతి బియ్యంతో చేసుకోవాలి అంటే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో వాడుకునే బియ్యంకి వాటర్ ఎక్కువ పడతాయండి, అందుకే ఒకటికి రెండు నీళ్ళు పోస్తున్నాను. మీరు తీసుకునే బియ్యంని బట్టి మీరు కొంచెం పెంచుకోవటం తగ్గించుకోవటం చేసుకోవచ్చండి. ఇలా నీళ్ళు పోసి ఒకసారి అంతా బాగా కలిపేసి కొంచెం సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే వేసుకోండి. పైన ప్లేట్ పెట్టేసి ఇప్పుడు నీళ్ళు మరగనివ్వండి. అది మరిగే లోపల చికెన్ చూసుకుందాము. చూడండి చూడండి చికెన్ అంతా బాగా దగ్గర పడిపోయి ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పైన ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకోండి. చికెన్ రెడీ అయిపోయింది. నీళ్ళు కానీ చూడండి, బిర్యానీ నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు బియ్యంలో ఉండే నీళ్ళు మొత్తం తీసేసి బియ్యం మాత్రమే వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసి పైన ప్లేట్ పెట్టి హై ఫ్లేమ్ మీద అన్నం బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. చూడండి, మధ్యలో మీరు ఒకసారి ఇలా ప్లేట్ తీసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి, నాలుగు పక్కల బాగా ఉడికే విధంగా. ఇలా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని ఆ కాస్త నిమ్మ కూడా తగ్గిపోయేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకొని రైస్ని నీట్గా సెట్ చేసుకొని ఇప్పుడు చికెన్ అంతా వేసుకోండి. చికెన్ ఒకే దగ్గర కాకుండా ఈ రైస్ మీద అంతా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెట్ చేసుకోండి.
చికెన్ ఇలా వేసేసుకొని పైన ప్లేట్ పెట్టి ఓ రెండు నిమిషాల సేపు సిమ్ములో మగ్గనివ్వండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇలా గంటితో వేడి వేడిగా తీసుకుంటుంటే మంచి వాసన వస్తుందండి. రైస్ కానీ ఎక్కడ బిరుసు లేకుండా చక్కగా ఉడికింది. ఇంకా వేడివేడిగా ప్లేట్లో పెట్టుకొని ఇలా పెరుగు చట్నీ వేసుకొని ఇలా నిమ్మకాయ అలాగే రెండు ఆనియన్ ముక్కలు పెట్టుకొని వేడి వేడిగా తింటుంటే ఎంత రుచిగా ఉందో అండి. ఒకసారి మీరు ఇలా చేయండి, చాలా రుచిగా ఉంది. మీకు కానీ చాలా బాగా నచ్చుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.